Welcome back to Bammagari Muchatlu. మామిడికాయ పచ్చడి పట్టానండి.
విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ ఉండదని కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి స్పష్టంగా వెల్లడించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ను పరిశీలించిన ఆయన స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడి అనేక మంది కార్మికులు ఉన్నారన్నారు. ప్లాంట్ మూతపడుతుందనే ఆందోళన వద్దని సూచించారు. ప్రధాని మోదీ ఆశీస్సులతో 100% సామర్థ్యంతో ఉత్పత్తి పెరుగుతుందన్నారు. స్టీల్ ప్లాంట్ కు సంబంధించి అన్ని విషయాలు ప్రధాని మోదీ దృష్టికి తీసుకెళ్తామన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణలో ఉండదని స్పష్టంగా చెబుతామన్నారు.
Welcome back to Bammagari Muchatlu. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దీనిపై ప్రధాని మోదీ అనుమతి తీసుకున్నాక అధికారిక నిర్ణయం ఉంటుందని తెలిపారు.
మామిడికాయ పచ్చడి పట్టానండి.
గత 2 నెలల్లోనే వివరించారు.
కలిసిందో లేదని మళ్ళీ తిప్పుతున్నాను ఈరోజు కొంచెం.
I have several meetings about the RINL background. From last 5 years, what is the problem here? Because of some mismanagement or some issue.
చాలా బాగుందండి.
Every issues I discussed in a threadbare. I wanted to give a report to the Honorable Prime Minister and to take his blessing to revive this RINL plant, because I can understand the feeling of the Visakhapatnam and the surrounding citizens, the sentiment which they have in their mind. There is a possibility of reviving and give a new life to this RINL plant. Further, my question is,
అన్నీ బాగా సరిపోయినాయండి. ఉప్పు, కారం, మానేడు ముక్కలకి 3 గిద్దలు ఉప్పు, 3 గిద్దలు కారం, 3 గిద్దలు ఆవపిండి అండి. అట్లా పోసుకుంటే సూపర్ ఉంటుంది. కొంచెం సుమారు ఒక 50 గ్రాములు మెంతులు వేయించి చిన్నులపాయలు వేసి మెత్తగా తొక్కి కలపాలి, అది కూడా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చడి టేస్ట్. మానేడు ముక్కలకి 600 గ్రాములు నూనె.
చంద్రబాబు ముఖ్యమంత్రి అవ్వాలన్న ఆశ నెరవేరడంతో విజయవాడకు చెందిన మహిళలు మొక్కులు తీర్చుకున్నారు.
ఇప్పుడు వినపడిందండి అన్ని లెక్కలు బాగానే.
పెనమలూరు నియోజకవర్గం కాళ్ళమూరులో రైతుల సంఘంలో పాల్గొన్న మహిళలు చంద్రబాబు సీఎం కావాలని తనకు మొక్కు మొక్కుకున్నారు.
మా అమ్మగారు చిన్నగా చెప్తారంటున్నారు, పెద్దగా చెప్తున్నాను. మారేడు ముక్కలకి 3 గిద్దలు ఉప్పు, 3 గిద్దల కారం, 3 గిద్దల ఆవపిండి, ఒక 50 గ్రాములు మెంతులు,
మొక్కు చెల్లించుకునేందుకు మహిళలు ఇటుకరాళ్ళ వద్ద మెట్ల పూజ చేశారు. కొండపైకి కాలినడకన వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. వైకాపా హయాంలో మహిళా రైతులు వేధింపులకు గురైన
చిన్నుల్లిపాయలు వేసి తొక్కి, కొన్ని గబ్బాలేమో గబ్బాలు కలుపుకోవాలండి ఒలుచుకొని, కొన్ని ఏమో మెంతిపిండిలో వేసి తొక్కి అది కూడా కలుపుకోవాలి.
రాయలసీమ నుంచి నమస్తే నుంచి వచ్చామండి. మేమంతా అసోసియేషన్ ఫ్యామిలీలో ఉంటాము. ఇక్కడ అమరావతి రాజధాని రావాలని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని,
600 గ్రాములు నూనె మానేడు ముక్కలకి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ మానేడు ముక్కలకండి కొలతలు. ఇక పచ్చడి ఆలోచించే పని ఉండదండి, సూపర్ ఉంటుందండి.
రైతులు ఒకసారి క్రమశిక్షణ మదింపు కూడా వాళ్ళు పూజ చేసుకోవడానికి అమ్మవారికి చెప్పుకుంటా వస్తుంటే అడ్డుకోనండి, లాఠీ చార్జీలతో వాళ్ళని అడ్డుకుంటేనండి అసలు ఆ బాధ మేము కూడా రైతు బిడ్డలేమేనండి.
మంచి ఎర్రటి కారం చూసి పోసుకోవాలి.
ఆ బాధలన్నీ పొలాలు ఇస్తే ఎంత మాకు తెలుసండి. కానీ మాకు అక్కడ అమరావతిలో ఎవరికి మాకు సెంటు భూమి లేదండి. కానీ రైతులు వాళ్ళు పొలాలు ఇచ్చి వాళ్ళ ఇబ్బంది చూడలేక మేమంతా చాలా బాధపడుతూ మొక్కుకున్నామండి.
బాగా కలిపేశానండి మళ్ళీ ఇంకోసారి.
చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే అమ్మవారి దగ్గరికి వస్తానని చెప్పి మొక్కుకున్నాము.
ఇక ఇది ఫ్రిడ్జ్లో పెట్టి ఇందులో కొంచెం ఉందండి.
అందుకని చెప్పి మేము అందరం వచ్చామండి.
ఇది వేరే చిన్న డబ్బా పెట్టుకొని ఇప్పుడు రోజు వాడుకుంటాము. ఇదేమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి ఈ డబ్బాని.
కూటమి చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. తర్వాత పవన్ కళ్యాణ్ జనసేన గెలిచారండి.
మళ్ళీ వచ్చే సంవత్సరం పచ్చడి పట్టేదాకా ఉంటుందండి కాస్త.
ఆయన వారాహి వాహనం పెట్టినందుకు, వారాహి దీక్ష చేస్తున్నందుకు మేము నవరాత్రిలో అమ్మవారి దగ్గరికి వచ్చి మెట్లు పూజ చేస్తూ పైకి వెళ్తున్నాం. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు సీఎం అవటం వల్ల మెట్లు పూజ చేసుకుందామని చేశాము.
Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వం
హాయ్ అండి, బాయ్. పరుచూరి వెంకట ప్రసూనమ్మ నా పేరు.
జరుగుతుందని, అది అమ్మవారి కృపాకటాక్షాల వల్ల ఇదే జరుగుతుందని మా కంపల్సరీ మేము మెట్లు పూజ చేసుకోవడానికి వచ్చాము.
ఇకపై ప్రజలు తమ సమస్యల్ని తన ఈమెయిల్కు పంపాలని మంత్రి నారా లోకేష్ కోరారు. రాష్ట్రం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున మెసేజ్లు రావటం వల్ల మంత్రి వాట్సాప్ ఖాతాను మెటా బ్లాక్ చేసింది. వేలాది సందేశాలు రావటం వల్ల టెక్నికల్ సమస్యతో బ్లాక్ అయినట్లు లోకేష్ వెల్లడించారు. అందువల్ల మెయిల్ ఐడికి సమాచారం పంపిస్తే పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని చెప్పారు. పేరు, ఊరు, మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి, సమస్య, ఎలాంటి సాయం కావాలన్నది పూర్తి వివరాల్ని పొందుపరచాలని సూచించారు. యువగళం పాదయాత్రలో నిర్వహించిన హలో లోకేష్ కార్యక్రమం పేరుతోనే ఇప్పుడు ఈమెయిల్ ఐడి క్రియేట్ చేశారు.
హాయ్ అండి, చెప్పానండి ఈ కొలతలు చెప్పానండి, బాగా స్పష్టంగా చెప్పేశాను.
ఇప్పుడు ప్రకటన.
Welcome back to Bammagari Muchatlu.
Roshan, Nellore జిల్లా అంటేనే ఒక ప్రకృతి సంపద నెలవని చెప్పుకోవచ్చు. నెల్లూరు జిల్లాలో సిలికా దగ్గర నుంచి శాండ్ కావచ్చు, మైన్స్ కావచ్చు, ఎర్రచందనం కావచ్చు, ఇవన్నీ కూడాను నెల్లూరు జిల్లాలో విరివిగా లభిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే ఎర్రచందనం లాంటి మైన్స్ కావచ్చు, సిలికా మీద అక్రమార్కులు అడ్డదారులో దోచుకుపోతున్నటువంటి పరిస్థితిని గతంలో ఎన్నోసార్లు చూసాం.
నేను చెప్పిన కొలతలతో పట్టుకోండి, పచ్చడి బాగా కుదురుతుంది, సూపర్ ఉంటుంది టేస్ట్ కూడా.
అయితే గత 5 సంవత్సరాల కాలంలో మాత్రం నెల్లూరు జిల్లాలోని, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని ఈరోజు పెన్నా నది కావచ్చు, స్వర్ణ నది కావచ్చు, ఈ స్వర్ణముఖి నది, ఈ రెండు నదుల్లో అయితే విస్తారంగా ఇసుకని దాదాపు మెట్టల కింద వరకు ఏదైతే బంకముక్కు వరకు అయితే తోడేసుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ ఇసుక తోడుతోని నెల్లూరు జిల్లాకి దాదాపు సమీపంలో ఉన్న గంగవరం కావచ్చు, అలాగే చెన్నై కావచ్చు, ప్రధానమైనటువంటి పట్టణాలు ఉండటంతో ఈ పట్టణాల్లోకి పూర్తిగా కూడా ఇసుకని అక్రమంగా తరలిస్తూ జేబులు నింపుకున్నటువంటి పరిస్థితి చూసాము.
పచ్చడి పట్టు కుదరదు, మామిడికాయలు లేవు ఈ సంవత్సరం అయిపోయినాయి అనుకున్నామండి. గుంటూరు వెళ్ళినాక మా ఏపరాల అమ్మాయి వాళ్ళ అత్తగారు ఎవరో తెలిసిన వాళ్ళు డాక్టర్ గారి దగ్గర చెట్టు ఉందని వాళ్ళు ఇచ్చారని పట్టుకొచ్చారండి.
ఈరోజు అక్రమార్కుల జేబులు నింపడానికి ఇదే 5 సంవత్సరాల పాటు ఇసుకని అమ్ముకున్నటువంటి పరిస్థితి నుంచి కూడా అయితే ఈరోజు నెల్లూరు జిల్లాలో కొత్తగా వచ్చినటువంటి ఈ మైన్స్ ఏదైతే ఇసుక రీచ్లు ఉన్నాయో ఈ ఇసుక రీచ్లు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 4 ఉమ్మడి రీచ్లు ఇసుక రీచ్లు ఏర్పాటు చేశారు.
అనుకోకుండా కుదిరిందండి ఈ సంవత్సరం పచ్చడి, లేకపోతే కుదిరేది కాదు.
అయితే ప్రధానంగా ఈరోజు పల్లిపాడు కావచ్చు, అలాగే కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెం మునగలు కావచ్చు, అలాగే ఆత్మకూరు మర్రిపాడు కావచ్చు, ఆత్మకూరు, కోవూరు, సూళ్లూరుపేట ఈ నియోజకవర్గాల్లో మాత్రమే ఇసుక రీచ్లను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం ఏదైతే కొత్త పాలసీ ఉందో ఈ పాలసీలో ఏర్పాటు చేసినటువంటి ఇసుక రీచ్లు పూర్తి అంతా ట్రాన్స్పరెంట్, పూర్తిగా కూడాను ఇసుకని తీసుకుపోవడానికి పూర్తిగా ఏదైతే బిల్లులు చెల్లించి బిల్లుల్ని నేరుగా వెహికల్స్ అన్ని కూడాను లారీలు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, ఇవన్నీ కూడాను లైన్లో ఉంటాయి. లైన్లో వచ్చిన తర్వాత పూర్తిగా ఈ డంపింగ్ యార్డ్ ఈరోజు పల్లిపాడు ఇసుక రీచ్లో ఉంది. ఈ పల్లిపాడు ఇసుక రీచ్లో ఇసుకనైతే ఖచ్చితంగా ఒక ట్రాన్స్పరెంట్ గా ప్రజలకి ఖచ్చితంగా అతి తక్కువ ధరకు ఉచితంగా కేవలం లోడింగ్ ఛార్జీ కావచ్చు, ఈ యొక్క మెయింటెనెన్స్ ఛార్జెస్ కావచ్చు, వీటి వరకు మాత్రమే తీసుకొని ఈ రోజు ఇసుకనైతే ఉచితంగా లబ్ధిదారులకు అందిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గతంలో ఏదైతే పెన్నా నది కానీ స్వర్ణముఖి నది కానీ ఈ స్వర్ణముఖి నది నుంచి ఇసుక తరలిపోతున్న పరిస్థితిలో పక్కనే ఇల్లు నిర్మించుకోవాలనుకున్నటువంటి ఈ నదీ తీరాల్లో ఉండేటువంటి ఇల్లు కావచ్చు, పట్టణాలు కావచ్చు, ఆనుకున్నటువంటి పట్టణాలు కావచ్చు, ఇల్లు నిర్మించుకోవాలంటే కూడాను కనీసం ఆ ఇసుకని ఏదైతే బెంగళూరు చెన్నైకి తరలిస్తే తీసుకునేటువంటి అక్రమ ఆర్జన ఉందో ఈ అక్రమ ఆర్జన అనుగుణంగానే ఇసుకని ఈరోజు నెల్లూరు నగరం కావచ్చు, నెల్లూరు నగరంలో పెన్నా నది ఉంటుంది, నెల్లూరు నగరంలో ప్రజలు కావచ్చు, స్వర్ణముఖి నదిని ఆనుకున్నటువంటి ఒక నిర్మాణాలు చేపట్టే వాళ్ళు కావచ్చు, బెంగళూరు చెన్నైకి తరలిస్తే ఏ విధమైనటువంటి ఛార్జెస్ ఉంటాయి ఆ ఛార్జెస్ పెట్టి కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ రోజు కేవలం వెహికల్స్ తీసుకొచ్చుకొని లోడింగ్ ఛార్జెస్ అలాగే.
ఇది రోజు వాడుకోవడానికండి.